న్యాయం చేయాలి రమేష్ కుటుంబానికి, న్యాయం చేయాలి రమేష్ కుటుంబానికి, న్యాయం చేయాలి రమేష్ కుటుంబానికి. ఫ్యాక్టరీ వాళ్ళ మొండి వైఖరి, ఫ్యాక్టరీ వాళ్ళ మొండి వైఖరి, ఫ్యాక్టరీ వాళ్ళ మొండి వైఖరి, ఫ్యాక్టరీ వాళ్ళ మొండి వైఖరి. న్యాయం చేయాలి రమేష్ కుటుంబానికి, న్యాయం చేయాలి రమేష్ కుటుంబానికి.
ఈరోజు పేరంకుల రమేష్ మరి చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీలో చనిపోతే, మరి చనిపోయినటువంటి వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికి తెలియకుండా ఇక్కడ గురజాల హాస్పిటల్ కాకుండా నరసరావుపేట హాస్పిటల్కి తరలించాల్సిన అవసరం ఏమీ లేదు వాళ్ళకి. కానీ ఏదో ఒక రకంగా అది ఫ్యాక్టరీలో జరిగినటువంటి యాక్సిడెంట్ కాదు, అది బయట జరిగిన యాక్సిడెంటు అని కళ్ళబొల్లి మాటలు చెప్తూ వాళ్ళని ఏదో ఆ కుటుంబానికి అన్యాయం చేయాలని మీరు కనుక చూస్తే, మేము ప్రత్యక్షంగా ఇక్కడ మేమందరం కూడా తీవ్రంగా దాన్ని మీ ఫ్యాక్టరీ మూసి మాకు న్యాయం జరిగేంత వరకు, రమేష్ కుటుంబానికి న్యాయం జరిగే, పిల్లలకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. మరి చేసేంత వరకు కూడా మీ గేట్లు కూడా తెయ్యలేము. ఇది మీరు ఏమాత్రం మేము వచ్చి 3 గంటల నుంచి ఎంత మొత్తుకున్నా కానీ కనీసం గేటు తీయలేదు, యాజమాన్యం రాలేదు. ఎంతవరకు ఎంతమంది స్త్రీలు, పిల్లలు ఇంత ఆ అబ్బాయి బాధ ఆవేశం చూడలేక మేమందరం ఇంత కలిసికట్టుగా పనిచేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మీ చేస్తే మీకు సేవ కుట్టినట్టు కూడా లేదు. ఎట్టి పరిస్థితుల్లో రమేష్ కుటుంబానికి ఎక్స్గ్రేస్ చేయాలి, కుటుంబ సభ్యులకి ఉద్యోగం తప్పనిసరిగా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. ఇచ్చేంతవరకు మీరు హామీ ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఒక్క పిల్ల కూడా కదలరు. మీ సంగతి తేల్చి ఫ్యాక్టరీలు మాకు జరిగే అయిపోతే మీ ఫ్యాక్టరీ మూసేపిచ్చే ప్రయత్నం చేస్తామని చేస్తాం.
ఇక్కడ ఫ్యాక్టరీలో మరి పిల్లగాడు చనిపోవడం జరిగింది. మరి చనిపోయిన సందర్భంగా అందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి ఈరోజు వచ్చి మరి ఆ పిల్లగాడికి న్యాయం చేయాలని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరిగింది. మరి జరిగింది నిన్న. మరి నిన్న నుంచి కూడా మరి యజమానం అనేది సరైన వాళ్ళు వచ్చి సలహాలు కానీ మాట్లాడటం కానీ ఇంతవరకు ఏం చేయలే. అందుకనే మేమందరం కూడా కోరేది ఏంటంటే ఆ కుటుంబానికి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని అందరం కూడా ముక్తకంఠంతో ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటున్నాం. న్యాయం అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకి ఎలాంటి న్యాయం చేయాలి, మరి అతని భార్యకి ఎలాంటి న్యాయం చేయాలి, ఆ తల్లిదండ్రులకి ఎలాంటి న్యాయం చేయాలి, అది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని మరి ఈరోజు మేమేదో దౌర్జన్యానికో దేనికో రాలా, ఆ కుటుంబానికి న్యాయం చేయమని అడుగుతున్నాం. దయచేసి ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా మరి వీళ్ళ మీద దయించి ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా మరి ఆయన భార్యకి ఆ పిల్లలకి న్యాయం చేయాల్సిందిగా మరి మీ ద్వారాగా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.